దీనికంటే ముందు అధ్యక్ష వీళ్ళు ఏ విధంగా మాట్లాడారు ఒక విషయం మీకు చెప్పిన తర్వాత ఈ సబ్జెక్ట్ ఒక వీడియో చెప్పే వీడియో ఇది చూస్తే మీకు ఏ విధంగా మాట్లాడారు ఎట్లా చేశారు ఒక ఐడియా వస్తుంది ఇప్పుడు కూడా ఒకటే చెప్తా ఉన్నా దయ ఉంచి ఇప్పటికైనా ఆలస్యం కాలేదు దయ ఉంచి ఇప్పటికైనా పట్టిసీమ ప్రాజెక్టును క్యాన్సిల్ చేయండి అసలు నా పార్టీ స్టాండ్ అనేది పట్టిసీమ మీద చాలా డీటెయిల్డ్ గా చెప్పాం దీని మీద రెండు రోజులు చర్చ జరిగింది గత అసెంబ్లీలో సుదీర్ఘంగా చెప్పే పట్టిసీమ గురించి మేము పట్టిసీమను వ్యతిరేకిస్తున్నాం ఎందుకు వ్యతిరేకిస్తున్నాం అన్న కారణాలు చెప్పే పట్టిసీమను వ్యతిరేకిస్తున్నాం కారణం దీంట్లో పెట్టే అమౌంట్ వేస్ట్ పదహారు కోట్ల రూపాయలు పట్టిసీమ మీద పెట్టి నీళ్ల పాలు చేశారు చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష ఈ బాధ ఒకటి అడుగుతా ఉన్నారు ఎటువంటి నీటి ఎటువంటి నీటి స్టోరేజ్ కెపాసిటీ ఎటువంటి స్టోరేజ్ కెపాసిటీ లేని పట్టిసీమ ప్రాజెక్ట్ కట్టారు నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష ఒకటే విషయం ఏ స్టోరేజ్ కెపాసిటీ లేని పట్టిసీమ ప్రాజెక్ట్ కట్టారు పట్టిసీమ ఎత్తిపోతల నుంచి నీటి విడుదల ప్రారంభించారు రెండు పంపుల ద్వారా ఏడు వందల క్యూసెక్కుల నీటిని పోలవరం కుడి కాలువలోకి వదులుతున్నారు ప్రాజెక్టు పన్ను మొదలైపోయాయి ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము నీళ్ళు ఇస్తామని కూడా ఖచ్చితంగా చెప్తాము ప్రాజెక్టు మంచి స్పీడ్ లో జరుగుతూ ఉంది ప్రాజెక్టు బాగా కూడా పనిచేస్తూ ఉంది బాగా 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 కూడా వర్క్లు కూడా జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష ఈ ప్రాజెక్టును ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉంది అధ్యక్ష ఆ అవరోధాలు కూడా అధిగమించి ఈ ప్రాజెక్టును రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉంది సో ఇవన్నీ కూడా అధిగమించి ఇప్పుడు వల్ల కొంచెం గాడిలో పడింది రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు కూడా పెట్టే పరిస్థితి వస్తుంది జూలై ఆగస్టులో ఆ వరద రెండు వేల ఇరవై ఐదు జూలై ఆగస్టులో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లలో నీళ్లు పెట్టే పరిస్థితి కూడా ఎందుకు తొందరా వెయిట్ మేము ఆ రోజే చెప్పాం దిస్ ప్రాజెక్ట్ బై ట్వంటీ ట్వంటీ వన్ డిసెంబర్ టుసెంబర్ కి మేము కంప్లీట్ చేస్తామన్నా పోలవరం ఎప్పుడు పూర్తి అవుతుంది తొందరలో పూర్తి చేస్తాం కెనాట్ సే డేట్ యునా ఇయర్ ఇవాళ కొద్ది రోజుల కిందటిని పూర్తి చేసి ఇవాళ జాతికి అంకితం చేసే కార్యక్రమం జరుగుతా ఉంది వస్తాయి మీతో ఆగదు శ్రీశైలం నుంచి నీళ్లు పోతిరెడ్డి పాడు ద్వారా నీళ్లు పోతాయి అందే నీళ్ళు వస్తాయి గాలేరు నగర్కి వస్తాయి పలమునేరు ఎమ్మెల్యే ఉన్నాడు పలమునేరుకు నీళ్లు వస్తాయి పుంగనూరుకు వస్తాయి మదనపల్లి ఎమ్మెల్యే ఉన్నాడు మదనపల్లికి వస్తాయి మీ లీడర్ అప్పు చేసినా మీకు నీళ్లు వచ్చి తీరుతాయి అదే విషయంలో నాకు చెప్తాను పబ్లిక్ కి వీళ్ళ లీడర్ ఒప్పుకోలేదు వీళ్ళ ఎమ్మెల్యే ఒప్పుకోలేదు నీళ్లు మాత్రం తెచ్చాను తెస్తాను అని చెప్పి మళ్ళా ఒకసారి చెప్తా సార్లు చెప్తా అదే జరుగుతుంది రేపు ఆగే పరిస్థితి లేదు మీరు అడ్డం మీ లీడర్ అడ్డం పడిన ఆగదు మీ లీడర్ అడ్డం పడితే పులి వెంగళ కూడా తీసుకెళ్తా అడ్డంగా పడుకున్న నీళ్ళు వేరదుడు మనం కష్టపడితే సాధ్యమని కడాన ఎనిమిది సార్లు ఓట్లు వేసిన వాళ్ళకి ఆ నీళ్లు దేశపనటువంటి తృప్తి ఏ పని చేసినా కూడా ఎక్కడ ఇది చేసినా కూడా రాదు అలాంటి తృప్తి వచ్చింది ఇక్కడ వేరియస్ లెటర్స్ ఏ విధంగా విధ్వంసమైన రాజకీయాలు చేస్తున్నారంటే కంటిన్యూగా అడ్డం పడడం జరగలేకుండా చేయడం ఇవన్నీ నిరంతరం చేశారు ఆ రోజైతే ఆర్కే జైన్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ చాలా స్పష్టంగా ఈ ప్రాజెక్ట్ చాలా ప్రమాదమైంది మీరు చేయిద్దండి క్యాన్సిల్ చేయిద్దండి మళ్ళీ ఎవరికి బాధ్యత ఉంటుందని ఉండదంటే వినకుండా ఇది చేశారు ఇంకొక పక్కన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ హైదరాబాద్ చాలా స్పష్టంగా రెండు వేల సంవత్సరంలో వచ్చిన వరదలో అది దెబ్బతింటే రెండు వేల ఒకటి రెండు మూడు అదే మాట్లాడుతున్నాను అంటే ఏం జరిగింది ప్రాజెక్ట్లో కూడా తెలియకుండా ప్రజల్ని మబ్బు పెట్టారంటే ఏ విధంగా చేశారు ఇది ఒక ఉదాహరణ కేంద్రం ఒక స్టేజ్లో రియలైజ్ అయ్యి అప్పుడు ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ని పెట్టి మొత్తం స్టడీ చేపిస్తే అప్పుడు ఇదంతా కూడా మళ్ళీ డయాఫోం కట్టాలి అవన్నీ చెప్పే పరిస్థితి వచ్చారు అంటే ఒకసారి కొన్ని కొన్ని బాధ్యతలు మనకు భగవంతుడు ఇస్తూ ఉంటాడు ఆ బాధ్యతల్లో మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది మనం అధికారంలో ఉన్నప్పుడు బాధ్యతగా ప్రవర్తించడం మనందరి సమిష్టి బాధ్యత అని మరొకసారి మీకు తెలియజేస్తున్నా వీళ్ళు చేసిన పనులు ఇవే కాదు అన్ని విధ్వంసం చేశారు నేను చెప్పాను ఒకసారి ఎనభై ఏళ్ళు ఎన్టీ రామారావు గారు అందరినీ సంకల్పించారు అప్పట్లో మనందరం కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి ఒక ఇంజనీర్ శివరామకృష్ణ ఒక సంవత్సరం ఒకన్నర సంవత్సరం ఆయన ఆయన భార్య నేరుగా వెళ్ళిపోయి అంద్రీనీవా ఎక్కడెక్కడ వస్తుందో మొత్తం మైల్ స్టోన్ చేయించారు అప్పుడు అందరూ నవ్వారు ఈరోజు అధ్యక్ష ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు మారాల నుంచి నేరుగా మల్యాల మల్యాల నుంచి నేరుగా కుప్పానికి నీడ తీసుకొచ్చి నిన్న పూర్తి చేసామంటే ఒకటి రెండుగా అధ్యక్ష ఇవి ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు లాంగెస్ట్ ఇన్ ఏషియా రెండో పక్కన చాలా లిఫ్ట్లు ఉన్నాయి హైట్ అంతా కూడా మనం లిఫ్ట్ చేసి మొత్తం తీసుకొచ్చాం దీంట్లో కూడా పెద్ద డ్రామాలు చేసే పరిస్థితికి వచ్చారు ఇది పదకొండు మార్చి తొంభై ఆరు నేనే ఫౌండేషన్ వేశా ఎన్టీ రామారావు గారు సంకల్పించారు ఫౌండేషన్ నేనే వేశా జీడిపల్లి దగ్గర ఇక్కడ కే కేసు ఉన్నాడు ఆయన కాన్స్టెన్స్లో నేను ఆ రోజు ఫౌండేషన్ వేసా అలాంటిది వీళ్ళు వచ్చిన తర్వాత నిలిపేస్తే ఆరు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్కి మేము తెస్తామని హామీ ఇచ్చి ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు వస్తానే వంద రోజుల్లో మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ఆ కాలువలో పారిస్తున్నా అంటే కడకు పులివెందలకు కూడా ఒక చెరువుకు నీళ్ళు ఇవ్వాలని మా ఎన్డీఏ లీడర్స్ అందరూ అయితే ఆ పులివెందలకు కూడా నీళ్లు మనం ఇచ్చే అధ్యక్ష ఆ చెరువుకు కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితికి వచ్చాం అలాంటివన్నీ కూడా మనం చేసినప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ అధ్యక్ష ఈరోజు మీరు చూస్తే దీని మీద పదమూడు వేల కోట్ల రూపాయలు ఇప్పటికీ ఖర్చు పెట్టాం పదమూడు వేల కోట్లు ఖర్చు పెట్టాం నలభై టీఎంసీ నీళ్లు తీసుకొచ్చే పరిస్థితి వస్తుంది నాలుగు వందల తొంభై ఎనిమిది మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్కి నీళ్లు ఇస్తున్నాం అరవై ఒక్క ట్యాంక్స్ ఇప్పటికే ఫుల్ అయినాయి నూట ముప్పై ఎనిమిది టీఎంసీ నూట ఎనభై ముప్పై ఎనిమిది ట్యాంకులు పార్షియల్గా ఫుల్ అయినాయి ఇంకొక పక్కన దారి పొడుగున మీరు చూస్తే అనేక రిజర్వాయర్లు ఏడు టీఎంసీ నీళ్లు పూర్తి చేసే విధంగా ఆరు రిజర్వాయర్లు పూర్తి చేశాం అన్ని రిజర్వాయర్లు కూడా నీళ్లు వచ్చే పరిస్థితి వచ్చింది దశ ఇది ఒక కరువు సీమలో ఒకసారి చూస్తే నెక్స్ట్ ఇది ప్రారంభం చేసాం వాటర్ రిలీజ్ చేసాం పదిహేడు జూలై రెండు వేల ఇరవై ఐదు నెక్స్ట్ ఇది జలహారతి పరమ సముద్రం ట్యాంక్ కు నీళ్లు వచ్చిన రోజు దిశ అది చూస్తే చాలా సంతోషం కలిగింది నాకు ఎనిమిది సార్లు ఓట్లేసిన కుప్పానికి నీళ్లు తీసకపోయి అక్కడ జలహారతి ఇచ్చానంటే నా జన్మ సార్థకమైందని భావించాను అలాంటి ప్రాజెక్ట్ ఇది నెక్స్ట్ ఈ ఒకప్పుడు వీళ్ళు మారి చేసిపోతే లైనింగ్ అవన్నీ చేసి నీళ్లు తీసుకునే విధానం నెక్స్ట్ ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ వాటర్ అంత వర్క్స్ అన్ని కంప్లీట్ చేసి నీళ్లు తీసుకెళ్లాం ఇక్కడ చూస్తే అధ్యక్ష ఒక విషయం మీకు అందరికీ చెప్పాలి పంతొమ్మిది ఇరవై నాలుగు చాలా భయంకరమైన పరిస్థితి కెనాల్స్ ఇవి మెయింటైన్ చేయలేదు ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు బండ్స్ సరిగా మెయింటైన్ చేయలేదు ఫ్లడ్ బ్యాంక్స్ అన్నీ దెబ్బతిన్నాయి స్లూయిస్ దెబ్బతిన్నాయి గేట్లు దెబ్బతిన్నాయి ట్రైన్స్ అన్నీ కూడా పూడికి దీక చాలా వరకు కోస్టల్ ఏరియాలు అయితే ఎక్కడికక్కడ వరదలు పడితే ముంపు గురయ్యే పరిస్థితి ఇవన్నీ కాకుండా దశ పెంచా అన్నమయ్య ప్రాజెక్టులు కుట్టుకోపోతే వాళ్ళని పరామర్శించిన పరిస్థితి గుండ్లకమ్మ పులిచెంతల గేట్లు పోతే ఒకసారి గుండ్లకమ్మ గేటు పోతే సరిగా డబ్బు లేకపోతే రెండోసారి టెండర్ పిలిస్తే కాంట్రాక్ట్ రాని పరిస్థితి అంటే గేటు కూడా కాంట్రాక్ట్ రాలేదు అంటే బకాయిలు పెట్టి మీరు ఇవ్వరు ఈ ప్రభుత్వం పైన మాకు నమ్మకం లేదని రాని పరిస్థితి ఇలాంటివన్నీ కూడా ఇంకొక పక్కన మనం వస్తాను మీరు చూసి చాలా బ్యాక్ లాగా ముందే అప్పుడు చేయని పనులన్నీ ఇప్పుడు చేసే పరిస్థితికి వచ్చాం వస్తానే ఏడు వందల తొంభై ఆరు వర్కలు ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పూర్తి చేశాం ఏడు వేల నూట డెబ్భై నాలుగు వర్కులు మూడు వందల నలభై ఐదు కోట్లు పూర్తి పెట్టి వర్క్ స్టార్ట్ చేసి కంప్లీట్ చేశాం వేరియస్ స్టేజెస్లో రెండు వేల మూడు వందల పదహారు వర్కులు రెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలతో అవి కూడా పూర్తి చేసే పరిస్థితికి వస్తున్నాం ఆరు వందల నలభై మూడు వర్కులు నూట ఏడు ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం ఎప్పుడు కూడా అధ్యక్ష ఒక ఆస్తిని క్రియేట్ చేయడం ఎంత ముఖ్యమో ఆ ఆస్తిని మెయింటైన్ చేయడం కూడా అంతే ముఖ్యం నేను నా కళ్ళారా చూశాను ఫస్ట్ కడియం ప్రాజెక్ట్ నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను వరదలు వచ్చాయి గేట్ సరిగా ఆ రోజు మా వాళ్ళు మెయింటైన్ చేయలేకపోయారు వరద వస్తే గేట్లు తీస్తే గేట్ రాలేదు గేట్లు రాకపోతే ఆ నీళ్ళన్నీ కూడా ప్రాజెక్ట్ పైన ప్రవహించాయి పెద్ద పెద్ద చెట్లు అటవీ ప్రాంతం అది చెట్లన్నీ వచ్చాయి ఆ చెట్లన్నీ కూడా ఆ ప్రాజెక్ట్ మీద దూకెళ్లే పరిస్థితికి వచ్చింది అది చూసినప్పుడు నాకు అనిపించింది ఒక మాన్యువల్ తయారు చేసాం అప్పటి నుంచి గేట్లు ఎట్ట మెయింటైన్ చేయాలి డ్యామ్ ఎట్లా మెయింటైన్ చేయాలి మెయింటెనెన్స్ ఎట్ట పెట్టాలని అన్ని వర్క్లకు డబ్బులు పెట్టి అక్కడి నుంచి ఒక మాన్యువల్ తయారు చేసాం అలాంటిది ఐదు సంవత్సరాలు మొత్తం ఇవన్నీ కూడా మెయింటైన్ చేయకుండా చాలా ఇబ్బందులు కలిగిస్తే మొన్న తుంగభద్ర డ్యామ్ ముప్పై మూడు గేట్లు దెబ్బతిన్నాయి ఆ ముప్పై మూడు గేట్లన్నీ కూడా ఇక్కడ ఉంటే పంపించాం ఆయన అడ్డంబడి మొత్తం అన్ని చేశాడు అయినా కూడా ఇరవై రెండు టీఎంసీ నీళ్లు పెట్టుకోలేకపోతున్నాం నెక్స్ట్ సీజన్కి అవి కూడా పూర్తి అవుతాయి ఇంకొక పక్కన దేశ శ్రీశైలం డ్యామ్ రెండు వందల నాలుగు కోట్లతో స్పిల్ వే ప్రొటెక్షన్ కోసం వర్క్ టెండర్ పిలిచాం అవి కూడా తొందరలోనే కంప్లీట్ చేస్తాం ఇంకొక పక్కన మన కాటన్ బ్యారేజ్ ఇక్కడ కూడా మీరు చూద్దవడేస్తారు నూట యాభై కోట్లు ఖర్చు పెట్టి అక్కడ కూడా గేట్స్ అవన్నీ రీప్లేస్ చేయాలి అవన్నీ కూడా చేస్తాం గుండ్లకమ్మ పూర్తి చేసాం సోమశెల ఇది కూడా రిపేర్లు ఉన్నాయి గేట్స్ ఇవన్నీ కూడా అవి కూడా నెక్స్ట్ సీజన్కి అంతా పూర్తి చేస్తాం ఇవన్నీ కూడా చేసే అధ్యక్ష ఈరోజు మీరు చూసినప్పుడు వీళ్ళు చేసినన్ని కూడా భయంకరమైన పనులు ఉంటే అవన్నీ పూర్తి చేస్తే బుడమేరు ఒక పిక్చర్ ఇది ఆ తర్వాత మిగిలినటన్ని కూడా వీడ్ రిమూవల్ జీడిఎస్ ఇంకొక పక్కన ఆ పక్కన చూస్తే కాలువ ఇప్పుడు ఇప్పటికీ నాకు సాటిస్ఫాక్షన్ లేదు ఇంకా చాలా చేయాలి ఇవి ఓవరాల్గా చేసిన పనుల అధ్యక్ష ఇంకొక పక్కన